యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు తెలియజేస్తున్నాను.
వందనాలు రాజేష్.
మరి ఒకసారి ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయం సమయంలో మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు వందనములు. చిన్న ఒక పెద్ద ప్రశ్న, నేటి దినంలో శ్రేష్ఠమైన నిబంధన
ఓకే
అంటే పాత నిబంధన పాత నిబంధన ప్రకారం
ఓకే
ఆరాధన చేయవచ్చునా?
ఓకే
ఇలా చేసేవారు ఎంతోమంది ఉన్నారు, అది కరెక్టా కాదా అనేది నా ప్రశ్న ప్రశ్న
ఓకే మంచి ఓకే. సో పాత నిబంధన ప్రకారం చాలామంది జీవిస్తారు. పాత నిబంధన ప్రకారం మనం జీవించవచ్చా? పాత నిబంధన ప్రకారము యూదులు, ఇజ్రాయేల్ వాళ్ళు క్రైస్తవులు కాదు. ఈ పాత నిబంధన పాటించేటువంటి వాళ్ళు ఎవరంటే సున్నతి చేయించుకోవాలి. పాత నిబంధన ఇప్పుడు ఎవడైనా పాటిస్తే వాడు సున్నతి చేయించుకోవాలి. యూదుడై ఉండాలి, లేదంటే ఇజ్రాయేల్ అయి ఉండాలి, జెరూసలేంలో ఉండాలి. శనివారపు ఆరాధన చేస్తారు, అది లేదనమాట. అది యూదులకు ఇజ్రాయేల్కి ఇవ్వబడింది. సీనాయి పర్వతం దగ్గర బలులు అర్పించటము, యాజకులు, ప్రధాన యాజకులు, ఇవన్నీ కూడా పాత నిబంధన అనేది ఇజ్రాయేల్కి ఇవ్వబడింది. అందుకే దానికి ముందుగానే దేవుడు పేరు రాయించాడు, పాత నిబంధన.
నిబంధన
పాత నిబంధన ఉన్నది అంటే క్రొత్త నిబంధన వస్తున్నది అని అర్థం. దానికి ముందుగానే క్రొత్త నిబంధన అని రాయించలేదు. అయితే క్రొత్త నిబంధన శ్రేష్టమైన నిబంధన అని వ్రాయబడింది. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, ఇదిగో నేను యూదా ఇజ్రాయేల్ వారితోనూ యూదా ఇంటి వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవాకు. యూదా ఇంటి వారితోనూ ఇజ్రాయేల్ ఇంటి వారితో నేను ఒక క్రొత్త నిబంధన చేయుచున్నాను అంటున్నాడు దేవుడు. ఇదే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అది నేను ఐగుప్తు దేశంలో నుండి వీరిని వీరి పితరులను వెలుపలికి రప్పించుటకై వారిని చేయి పట్టుకొనిన దినము వారితో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఏమనగా వారు నా నిబంధనలో నిలువ నిలువలే నిలువ చే నిలువలేరు.
నిలువలే నిలువలేదు.
వారు నా నిబంధన వంటిది కాదు. వారు ఆ నిబంధనలు నిలవలేదు కనుక నేను వారిని అలక్ష్యం చేసినని ప్రభువు చెప్పుచున్నాడు. ఏమంటున్నాడు? నేను ఒక నిబంధన అంటే అర్థమైందంటే ఒప్పందం. నేను వాడికి వాళ్ళకు ఒక ఒప్పందం ఇచ్చాను, ఆ ఒప్పందంలో వాళ్ళు నిలబడలేదు. నేను వాళ్ళకు ఒప్పందాలు ఇచ్చాను. నిబంధన అంటే ఒప్పందం, అగ్రిమెంట్. అంటే నువ్వు నన్ను పాటిస్తే నేను నీకు ఇది ఇస్తా ఒప్పందం, నన్ను వెంబడించు నేను నీకు ఇది ఇస్తా అనేది ఒప్పందం. సో వాళ్ళు అలక్ష్యం చేశారట ఒప్పందాన్ని. ఆ దినములైన తర్వాత ఇజ్రాయెల్ ఇంటి వారితోనూ నేను చేయబో నిబంధన ఏదనగా వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదునని నేను వారికి దేవుడినై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. ఈ పాత నిబంధన గ్రంథము రాతి పలకల మీద సిరలతో వ్రాయబడింది.
అయితే దేవుడు ఏమంటున్నాడంటే ముందుగానే నేను వారి హృదయముల మీద నా ధర్మ విధులను రాసేదను. అది క్రొత్త నిబంధన, యూదా ఇంటి వారితోనూ ఇజ్రాయెల్ ఇంటి వారితోనూ వ్రాసేదను. అది ఇటువంటి నిబంధన కాదు, నేను వారికి పెనిమిటినై ఉంటుంది, కానీ వారు నా నిబంధనను పాడు చేశారు. నిబంధన పాడు చేయటం అంటే అర్థమేంటి అంటే వారు దేవుని యొక్క నిబంధనను పాటించినప్పుడు ఆ నిబంధనను ఉల్లంఘించటం, దేవుని యొక్క మాటలను ధిక్కరించటం. అందుకని దేవుని యొక్క మాటలను ధిక్కరించారు. అయితే నేను వారితో ఒక క్రొత్త నిబంధన చేస్తున్నాను, శ్రేష్ఠమైన నిబంధన. అందుకే అది ఇజ్రాయేల్ వారితోనూ యూదా వారితోనూ రాస్తాను. హృదయముల మీద, అది రాతి పలకల మీద రాయబడింది. అక్కడ బలులు, అక్కడ మా మనిషిని పాపం చేస్తే రాళ్ళతో కొట్టి చంపాలి. ఇక్కడ పాపానికి క్షమాపణ ఉంది. అక్కడ బలులు అర్పించాలి, ఆరు రకాల బలులు. ఇక్కడ క్రీస్తు బలైండు. అక్కడ భౌతిక సంబంధమైన రాజ్య పరిపాలన ఉంది. ఇక్కడే క్రీస్తు ప్రభువారు నిర్మించిన రాజ్య సంబంధము, అదే క్రీస్తు సంఘము, దాని కొరకు రక్తం కార్చాడు. అక్కడ బలులు రక్తం కార్చినాయి, ఇక్కడ క్రీస్తు ప్రభువారు రక్తం కార్చి సంఘాన్ని కట్టాడు. అక్కడ ప్రత్యక్ష గుడారము, ఇక్కడే సంఘము, క్రీస్తు సంఘము. అక్కడ ప్రధాన యాజకుడు, ఇక్కడే క్రీస్తు ప్రధాన యాజకుడు. ఆ ప్రత్యక్ష గుడారంలో మందసము, పరి మళ్ళీ పలకలు ఇవన్నీ ఉన్నాయి. ఈ యొక్క సంఘములో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు ఉన్నాయి. మనమంతా పరిశుద్ధులము, పరిశుద్ధ యాజకైన సమూహము, గొప్ప వంశం వారిగా పిలువబడ్డము. మోహపు చూపు చూస్తే రాళ్లతో కొట్టి చంపాలి. మోహపు చూపు చూస్తే అక్కడ వ్యభిచారం చేసినట్టు, ఇక్కడ మోహపు చూపు చూస్తేనే వ్యభిచారం.
చేస్తే
అక్కడ అక్కడ హత్య చేస్తే పాపం, ఇక్కడ ద్రోహి అంటేనే నరహత్య చేసినట్లు. అయితే ఆ నిబంధన అనేది అక్కడ అభిషేకం వేరు. పాత నిబంధనలో అభిషేకము రాజులను, యాజకులను వాళ్ళందరినీ నూనె పూసిపోయాలి. ఇక్కడ క్రీస్తే అభిషేక్తుడు, ఆయనలోనికి బాప్తీసం పొందిన మనమందరము మరి అభిషేక్తుని ధరించుకోవటం.
చేస్తాడు.
అక్కడ సున్నతి ఉంది, ఇక్కడ బాప్తీసం అని చెప్పాడు. అక్కడ శనివారం ఆరాధన, ఇక్కడ ఆదివారము ఆరాధన ఉపయోగించమన్నాడు. అక్కడ దశమ భాగములు ఇవ్వండి, ఇక్కడ వర్ధిల్లిన కొలది ఇవ్వండి. అక్కడ ఏటేట పాపములను బలులు అర్పించాలి. ఈరోజు అదే ఏటేటా బలులు పాపముల కొరకు బలి అర్పించాలనుకో.
ఎస్.
వారానికి ఒకసారి కేజీ చికెన్ కొనటానికి రెండు వందలు కావాలి. రోజు పాపం చేసి ఎన్ని వందలు కావాలి, ఇంకా ఎన్ని మేకపోతులు కావాలి, వీడు బ్రతకాలిగా, డబ్బులు ఉండాలిగా. ఎన్ని పొట్టేలు, ఒక పొట్టేలు కొనాలంటే ఆరు వేలు. ఈ నెలకి ఎన్ని ఎన్నిసార్లు పాపాలు చేస్తాడు? మినిమం పది సార్లు అనుకో, పది పొట్టేళ్ళ అరవై వేలు.
ఏం రాజేష్?
అవును.
అక్కడ ఏటేటా బలులు అర్పించేవాళ్ళు. పాపం చేసినప్పుడల్లా గొర్రెను అర్పించేవాళ్ళు, మేకను అర్పించేవాళ్ళు, పావురాలను, కోడెదూడను అర్పించేవాళ్ళు. ఇక్కడ నీ పాపముల నిమిత్తము నువ్వు కోడెదూడలొద్దు, గొర్రెలు వద్దు, మేకలొద్దు, ఏమొద్దు అంటున్నాడు. ఆయన తన రక్తమును కార్చి శ్రేష్టమైన నిబంధన అంటున్నాడు. అందుకే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో, మా హృదయం మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకుని చదువుకొనుచున్న మా పత్రిక మీరే కదా. రాతి పలక మీద కానీ సిరతో కానీ వ్రాయబడక మెత్తని హృదయమను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రికై ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. క్రీస్తు పత్రికై ఉన్నాడట అని మీరు తేటపరచబడుచున్నారు. రాతి పలక మీద కాదు, సిరతో కాదు, మెత్తని హృదయము గల జీవము గల దేవుని ఆత్మతో వ్రాయబడి ఉన్నారు. చదువుచున్న మీరందరూ మా పత్రిక. ఎవరు? మీరందరూ. మనం ఇప్పటికి స్టిల్ మనం ఏంటంట పత్రిక అయి ఉన్నాము.
అవును. పత్రిక.
మీరు మీరు చదువుచున్నారే వాళ్ళందరూ మీరు మా పత్రిక అయి ఉన్నారంటుండు మళ్ళీ పౌలు గారు. అందుకే ఇది శ్రేష్టమైన నిబంధన. ఇక బలులు అర్పించాల్సిన అవసరం లేదు, యాజకత్వము లేదు, మరి పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలాలు లేవు, ప్రధాన యాజకులు లేవు, ఆ యాజకుడికి అంగి ఎఫోదత లేదు, లేదంటే ఏడు సంవత్సరాలకు ఒకసారి భూమికి విశ్రాంతి ఇవ్వాల్సిన అవసరం లేదు.
లేదా?
ఏడు సంవత్సరాలకు ఒకసారి భూమికి విశ్రాంతి ఇవ్వాలి.
అవును. అవును.
ఆ శనివారముగిన విశ్రాంతి దినమును పాటించుకుంటూ రాళ్ళతో కొట్టి చంపాలి.
అవును.